Hey guys, welcome to our channel Naga's Family Official. ఈరోజు పప్పర్ పన్స్ Hey guys, welcome to our channel Naga's Family Official. ఈరోజు pamparapanasa గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఓపెన్ చేసి చూద్దాం.
అందుకు హాయ్ అండి, ఈరోజు pamparapanasa గురించి మనం తెలుసుకుందాం. దీనిలో ఎన్నో రకాల పోషక విలువలు ఉన్నాయి,
అన్ని విటమిన్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అవి ఉంటాయి.
మినరల్స్.
ప్లస్ జీరో పర్సెంట్ ఫ్యాట్ ఉంటుంది.
ఇంట్లో అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఫ్యాట్ పర్సెంట్ జీరో ఉంటుంది కాబట్టి ఇది హ్యాపీగా అందరూ తినొచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఇది ఖచ్చితంగా తీసుకోవాలి వాళ్ళ డైట్లో. విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల ఇది మనకి మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. బ్లడ్ బ్లడ్ లేని వాళ్ళు దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. బ్లడ్ పడుతుందని కూడా డాక్టర్స్ చెప్తుంటారు. ఇదేంటంటే ఇది godavari జిల్లాల్లో ఎక్కువగా దొరుకుతుంటుంది. దీంట్లో టూ వెరైటీస్ ఉంటాయి. ఒకటి వైట్ కలర్ది, ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్లో ఉంటుంది. మేమైతే వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు వీటిని తెచ్చుకున్నాము. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదేమో కొంచెం ఎల్లోగా ఉంది, కొంచెం పండింది. ఇదేమో పచ్చిగా ఉంది, ఇది కూడా కొంచెం మీడియంగా ఉంది. ఇప్పుడు వీటిని కట్ చేద్దాము. వీటి ఇవి కట్ చేసి ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు కట్ చేద్దాం. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా హ్యాపీగా తినొచ్చండి, ఏం కాదు. తరచుగా యూరిన్ ఇన్ఫెక్షన్కి గురయ్యే వాళ్ళు ఈ ఫ్రూట్ని తింటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి బాగా తగ్గిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ పీల్ని మనం అస్సలు పడేయొద్దండి. ఇది పక్కన పెట్టేసుకొని బాగా ఎండలో డ్రై చేసేసేసుకొని నైట్ టైం కనుక దీన్ని వెలిగిస్తే దీని వంచి వచ్చే స్మెల్ వాటి వల్ల దోమలన్నీ ఇంట్లోంచి పరారైపోతాయి. మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది దోమలకి. ఇది godavari జిల్లాలో ఎక్కువగా దొరుకుతుంటుందండి. మీకు కానీ ఎక్కడైనా కనిపిస్తే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా తెచ్చుకోండి. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ fruits తినాలి. ఇది డైరెక్ట్గా తినటమే కాకుండా చాలామంది దీంతో పులిహార లాంటిది కూడా చేస్తారు. మన నిమ్మకాయ పులిహార లాగా చేసుకొని కూడా తింటారు. అది కూడా బాగానే ఉంటుంది. జ్యూస్ చేసుకొని తాగుతారు, కొంతమంది ఉప్పు కారం వేసుకొని తింటారు.
ఇది న్యాచురల్ ఆల్ అవుతుంది. ఇది ఎప్పుడు పడేయకండి. ఇది దోమలు, మీ ఇంట్లో దోమలు ఉంటే ఇది ఎండ పెట్టి పెట్టేసి వెలిగించండి. రాత్రి దోమలన్నీ ఇంట్లో నుంచి పారిపోతాయి.
మేము తెచ్చుకున్నది అయితే వైట్ అండి. నేను తెచ్చిన తర్వాత ఇప్పుడే కట్ చేస్తున్నాము. ఫస్ట్ కాయ అన్నమాట ఇది. కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది. ఈ తోలు మాత్రం నీట్గా తీసేసి హ్యాండ్ వాష్ చేసుకోండి, లేదంటే చిరు చేదుగా అనిపిస్తుంది. పెద్ద సైజు బత్తాకాయలా ఉంటుంది. కచ్చేది మోసంబిలా ఉంది కదా. ఇంత పెద్ద కాయి తొక్క తీసేస్తే ఇంత చిన్న కాయ అయిపోయింది. చూడండి, లోపలంతా స్పాంజ్లా ఉంటుంది అంతే, లోపల ఏం లేదు. ఇప్పుడు వీటిని కట్ చేసి తీద్దాము. లోపల ఎలా ఉంటాయో కూడా తొనలు మీకు చూపిస్తాను.
సీడ్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయి బత్తాకాయ సీడ్స్ కంటే. రెండు రేట్లు పెద్దగా కూడా ఉంది బత్తాకాయ కంటే.
ఇదిగోండి పల్పు వైట్, మేము తీసుకున్నది అయితే వైట్ వెరైటీ వచ్చింది. పల్పు పల్పు కూడా కొంచెం అంత పెద్దగా ఈ తొక్కంతా తీసేసుకోవాలి. ఇది బాగా చిరు చేదుగా ఉంటుంది కాబట్టి ఇట్లా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసి చక్కగా స్పూన్ వేసిస్తే పిల్లలు హ్యాపీగా తింటారు. ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. మీరు మాత్రం ఎక్కడ దొరికినా కానీ ఖచ్చితంగా తెచ్చుకోండి, చాలా మంచిది health కి. చాలామంది ఏం ఏముందిలే అని అనుకుంటారు, కానీ ఇది చేసే మేలు అంతా ఇంత కాదు. బత్తాకాయ తొనల్లాగా పెద్దగా ఉంటాయి, కాకపోతే ఏంటంటే కొంచెం పైన తొక్క అనేది మందంగా ఉంటుంది. మన బత్తాయిలకైతే పల్చగా ఉంటుంది కదా, వీటికైతే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా హ్యాపీగా ఒలిచేసుకోవచ్చు ఈజీగా. మా చెర్రీ తిని టేస్ట్ చెప్తాడు ఎలా ఉందో. చెర్రీ కొంచెం చూపి
చూడండి, ఇప్పుడు టేస్ట్ చేస్తాం.
ఇది మాత్రం బాగుంది.
కొంచెం పుల్లగా తీయగా బాగుంది కదా చెర్రీ? కొంచెం పుల్లగా తీయగా ఉంది, టేస్ట్ అయితే బాగుంది. ఒకవేళ మరీ పచ్చికాయ ఇప్పుడు ఇలాంటి కాయ ఉందనుకోండి, బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి అవేంటంటే జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఇవి ఈ పల్ప్ అంతా తీసేసి దాంట్లో దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పంచదార వేసి వాటర్ వేసి గ్రైండ్ చేసేసి జ్యూస్ లాగా తీసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వీలుంటే ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. సో ఇది గైస్ ఈరోజు వీడియో.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.
Thank you, bye.
Bye.